ఓం నమః శివాయ నమః. ఓం శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి సమేత శ్రీ రాజరాజదేవి నమః. ఓం సీతారామాంజనేయ స్వామి నమః. మనం భారతదేశంలో ఈరోజు అయోధ్యలో ఐదు వందల సంవత్సరాల తర్వాత బాలరాముని విగ్రహాన్ని మనం ప్రాణప్రతిష్ఠ చేసుకుంటున్నాం. అత్య అద్భుతమైన మహోన్నతమైన దేవాలయాన్ని నిర్మించారు మన పూర్వీకులు. అక్కడ రాముణ్ణి పూజించారు. ఇప్పుడు కూడా మనం మన అదృష్టం, మనం ఈ యుగంలో ఈ ఐదు వందల సంవత్సరాల్లో ఈ యొక్క రోజు మనం ఈ భూమి మీద ఆ రాముల వారి యొక్క ఆ శ్రీమన్నారాయణ స్వరూపమైనటువంటి ఆ లక్ష్మీనారాయణ స్వరూపమైనటువంటి శ్రీరాముల వారి ఆ ప్రతిష్ట చూడటం, ఆయన్ని అక్కడ ప్రతిష్ఠించుకోవడం, ప్రాణ ప్రతిష్ఠ చేయటం, మనం దాన్ని చూడటం మన అదృష్టం. ఈరోజు పదకొండు నుంచి ఒంటి గంట వరకు అందరూ టీవీల దగ్గర కూర్చొని లేదా మీ దగ్గరలో ఉన్న దేవాలయాలకు వెళ్ళి ఆ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని వీక్షించి శ్రీరామ జయరామ జయ జయరామ అని ఆ ఒక్క రెండు గంటల సేపు మనం కానీ మననం చేస్తే మన ఇంట్లో అరుణకాంతి వస్తుంది. శ్రీరామ అంటే శ్రీరామ రామ రమేతి, రామ అనేది రమిస్తే మన నోటితో రామ అంటే రామ రమేతి, శ్రీరామ అంటే శ్రీరామ రామ రమేతి. శ్రీరాముడు ఎట్లా అవుతాడు? ఉత్త రాముడు మామూలు స్థితి, శ్రీరాముడు అంటే శక్తితో కూడుకున్నాడు. ఆ శక్తే రాజరాజేశ్వరి, శ్రీయే పవర్, అరుణకాంతి. ఉదయాన్నే సూర్యుడు ఏ కాంతితో ఉంటాడు? అరుణకాంతి. ఆ విధంగా శ్రీరామ శ్రీరామ అంటే ఆ ఇంట్లో అష్టైశ్వర్యాలు వస్తాయి, సకల సంపదలు వస్తాయి, ఆత్మజ్ఞానం వస్తాయి, రెండు వస్తాయి. రామ అంటే దాంట్లో సూర్యుడు చంద్రుడు, దాంట్లో అగ్ని జలం, దాంట్లో శివపార్వతులే రామతత్వంలో ఇమిడి ఉన్నారు. ఆ పరమేశ్వరుడే శ్రీరామ రామ రమేతి అనేటటువంటి ఆ మంత్రాన్ని ఆయన నిరంతరం వల్లిస్తూ ఉంటాను అని చెప్పారు. అంటే ప్రతి ఒక్కరూ శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ అని ఈ మంత్రాన్ని మనం ఎప్పుడు ఇంట్లో చేస్తే ఆ ఇంట్లో అంతా కూడా అరుణకాంతి వస్తుంది, దైవికమైన శక్తి అక్కడ ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఆత్మజ్ఞానం కలుగుతుంది, స సకల ఐశ్వర్యాలు అష్టైశ్వర్యాలు కలగాలి. మీరు సాయంత్రం ఐదు దీపాలు వాటి ముందర వెలిగియాలి. ఇప్పుడు మాత్రం పదకొండు నుంచి ఒంటి గంట వరకు అందరూ టీవీలు కాడ మీ ప్రక్కన ఉండే ఏదైనా ఆలయాల్లో కార్యక్రమాలు పెట్టున్నారు కాబట్టి భక్తులు, రామ భక్తులు మీరు దాంట్లో పాల్గొనవచ్చు. లేదు టీవీ కాడ కూర్చొని అయినా మంత్ర జపం చేయాలి. అందరూ భారతదేశంలో ఉండే ప్రతి ఒక్కరు భారతీయులందరూ, భారతీయుడు అంటే ఖచ్చితంగా మన సాంప్రదాయాన్ని పాటించాలి, ఆత్మజ్ఞానం పొందాలి.
ఆత్మ జపం ధ్యానం లే చేయకపోతే జీవుడు జీవుడు మూడు ఉంటాయి, కుంభకర్ణుడు, రావణాసురుడు, విభీషణుడు అని మూడు గుణాలలోనే ఉంటాం మనం. ఎప్పుడు ఏదో గుణం మనలో పైకి వస్తుంది, రెండు గుణాలు కిందకు తొక్కేసి ఉంటాం. అట్లా ఈ భక్తి అనేది ఉండి ఈ రామ నమశివాయ శ్రీరామ జయరామ జయ రామ అని ఈ నామస్మరణ చేసినప్పుడు మనకి కుంభకర్ణుడు లక్షణాలు కలిగినటువంటి ఆ ఆ తత్వాన్ని రావణాసురుడు కలిగిన రజోగుణం, తమో గుణం, కుంభకర్ణుడు, ఈ రెండు తొక్కి ఈ రామనామం సాత్విక గుణాన్ని పైకి తీసుకొస్తుంది. విభీషణుడు రాముడిని శరణు వచ్చాడు కాబట్టి ఆయనే యుద్ధం చేసి ఆయనకు రాజ్యాన్ని ప్రసాదించాడు. మీకుండే సమస్యలు, కుటుంబంలో ఏ సమస్యలున్నా, కష్టాలు ఏ సమస్యలున్నా మీకు అవి నెరవేరాలంటే రామనామాన్ని పట్టుకోవాలి. శ్రీరామ శ్రీరామ అని జపం చేసినా కూడా శ్రీరామ జయరామ జయ జయరామ, అదే దాంట్లోనే మన విజయం ఉంది. నువ్వేమనుకుంటే అది నెరవేరాలంటే ఒక నలభై ఒక్క రోజు ఇప్పుడు అక్కడ పూజలు జరుగుతాయి. ప్రతిష్ట అయినటువంటి ఈ రోజు నుంచి నలభై ఒక్క రోజు అందరూ దీక్షగా నలభై ఒక్క రోజు కానీ శ్రీరామ జయరామ జయ జయరామ అంటే భారతదేశంలో అంతా ఆధ్యాత్మిక వైబ్రేషన్స్, దైవికమైన వైబ్రేషన్స్ అరుణకాంతితో ప్రకాశిస్తుంది భారతదేశం. దీనివల్ల రాక్షస స్వభావం కలిగినటువంటి దుష్ట శక్తులు, దుష్టులు అంతా కూడా అణగదొక్కబడతారు. ఎవరైతే ఈ సమాజానికి ఒక కంటకులుగా ఉన్నారో వాళ్ళందరూ కూడా అణిగిపోతారు. ఆ దుష్ట గుణాలన్నీ పోతాయి వాళ్ళకి. ఎందుకంటే ఈ వైబ్రేషన్స్ మొత్తం విశ్వవ్యాప్తం అయిపోతాయి. మనం భారతదేశంలోనే కాదు, అన్ని దేశాల్లో ఉన్నారు భారతీయులు. అన్ని దేశాలలో ఎప్పుడు చేసామో ప్రపంచవ్యాప్తంగా చీకటి తొలగి వెలుగు వస్తుంది, అరుణకాంతితో ఉంటుంది ప్రపంచం. అదే అరుణకాంతి రాజరాజేశ్వరి. ఆమె సింహాసనం మీద కూర్చొని పరిపాలన చేస్తుంది. రాముడు సింహాసనం మీద కూర్చొని పరిపాలన చేస్తాడు. శ్రీ అనేది అరుణకాంతి, శ్రీ అనేది శక్తి, శ్రీ అనేది బ్రహ్మం, శ్రీ అనేది లక్ష్మి. అందువల్ల ఈ లక్ష్మి మీద ఆధారపడి విష్ణువు కూడా. ఆ శ్రీ అనే దానికి అంత బలం ఉంది. శ్రీరామ జయరామ జయ జయరామ. నలభై ఒక్క రోజు అందరూ దీక్ష చేయండి. స్వాముల వారు మన అతిథేశ్వరాన స్వామి అఖిల భారత హిందూ మహాసభకి జాతీయ కార్యదర్శి. ఆయన ఇక్కడ మూడు నాలుగు రాష్ట్రాలు మొత్తం ఇక్కడ ఐదు రాష్ట్రాలలో పర్యటిస్తూ నిరంతరం అహర్నిశలు ఈ యొక్క ధర్మాన్ని, భక్తిభావాన్ని, ఈ ధ్యాన భక్తి జ్ఞాన ధ్యాన కార్యక్రమాల్ని ఆయన పర్యవేక్షిస్తున్నారు. వారు ఇప్పుడు ఈ యొక్క శ్రీరామ ప్రతిష్ఠ సందర్భంగా అయోధ్యలో అక్కడి నుంచి పాదుకలు తెప్పించారు. హైదరాబాదులో అంటే తెలంగాణలో ఉండే అఖిల భారత హిందూ మహాసభ అధ్యక్షులు వాళ్ళు ఆత్మారామ స్వామి కానీ, ఇంకా అక్కడ ఇంకా ఆయన విశ్వేశ్వర స్వామి వాళ్ళు కాలినడకను తెచ్చారు. ఒక జత మన ఆంధ్రాకి తెప్పించారు కాలినడకన.
ఇప్పుడు స్వామివారి ఆధ్వర్యంలో అదే టైంలో ఇక్కడ పల్నాడు జిల్లాలో ఒక కాశీ విశ్వనాథ స్వామి వారు ఇక్కడ ఒక జప యజ్ఞం జరుగుతుంది, కోటి జప యజ్ఞం. దాంట్లో మేమిద్దరం పాల్గొంటున్నాం. ఈరోజు ప్రప్రథమంగా ఆ పాదుకులకి ఆ కోటి రామనామ జప యజ్ఞంలో ప్రత్యేకంగా పూజలు నిర్వహించి ఇక్కడి నుంచి నెల్లూరు జిల్లా రాజరాజేశ్వర స్వామి జ్ఞానపీఠానికి చేర్చి అక్కడ నలభై ఒక్క రోజు ఈ కార్యక్రమాన్ని చుట్టుపక్కల గ్రామాల్లో రామాలయాలు తీసుకెళ్ళి అన్ని గ్రామాలలో ప్రజలకి ఆ యొక్క పాదుకలు దర్శనం చేపించి పూజ చేపించి తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలకి ఆ పాదుకలు తీసుకెళ్ళి అన్ని జిల్లాలలో అందరికీ ఆ పాదుకలు దర్శించి పూజ చేసే అవకాశం స్వామివారు కల్పిస్తున్నారు. మనం ఈ దీన్ని ఈరోజు విజయవంతం చేయాలా. నలభై ఒక్క రోజులు అందరూ జపయజ్ఞం చేస్తే లోకానికి దైవ ప్రతిష్ఠ చేసినట్టు. మంత్రంతో దేవుడు అంటే మంత్రమే, మంత్రమే దేవుడు. ఆ మంత్రాన్ని ఎవరు జపిస్తే వాళ్ళు తద్రూపం చెందిపోతారు. అందువల్ల శ్రీరామ జయరామ జయ జయరామ ఇది అద్భుతమైన మంత్రం, దీనికి తిరుగులేదు, ఇది విజయ మంత్రం. అందరూ కూడా నలభై ఒక్క రోజు మీరు ఒక దీక్షలో ఉండి ఈ రోజు నుంచి కానీ చేస్తే ఆ కుటుంబాలన్నీ అష్టైశ్వర్యాలతో మనోభీష్ట సిద్ధితో విరాజిల్లతై లోకాన్ని కూడా మేలు చేసినట్టు మీరు ఈ యొక్క దీక్ష, ఎన్నో దీక్షలు పన్నుతుంటారు. అయ్యప్ప స్వామి అని, శివమాలని, గోవిందమాలని, అవన్నీ ఒక ఎత్తు. ఈ రోజు నుంచి మనం నలభై ఒక్క రోజు కానీ ఈ దీక్షలో కానీ జపం చేస్తే ఎంతో సపోర్ట్ ఇచ్చినట్టు అయోధ్యలో రామాలయంలో ఆ వైబ్రేషన్స్ జరుగుతాయి, మొత్తం ప్రపంచమంతా ఆ వైబ్రేషన్స్ జరుగుతాయని అందరికీ కోరుకుంటూ ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి.